ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారికి సీఎం రేవంత్ రెడ్డి 3 భారీ శుభవార్తలు, సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమ ధ్యేయంగా ముందుకు సాగుతుంది. ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు నెరవేర్చేందుకు కృషి చేస్తుంది. ఇప్పటికే కొన్ని హామీలను అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కారు 6 హామీలను అమలు చేసేందుకు రెడీ అవుతుంది. ఇటీవల రైతులకు యాసంగి సంబంధించిన రైతు భరోసా నిధులు విడుదల చేసినటువంటి విషయం తెలిసిందే. అదేవిధంగా రైతు భరోసా కింద 15,000 సాయాన్ని త్వరలోనే ఇస్తామని మంత్రి అనగా ప్రకటించారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. రేషన్ తీసుకునే వారికి శుభవార్త అందించారు. ఇవాళ అనగా నిన్న మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రేషన్ బియ్యం కీలక వ్యాఖ్యలు చేశారు. రేషన్ షాప్లో సన్న బియ్యంతో పాటు మరికొన్ని సరుకులు కూడా అందిస్తామని చెప్పారు. ఇక పేదలు ఆదుకునేందుకు తక్కువ ధరలకే ఎక్కువ సరుకులు పంపిణీ చేస్తామని వెల్లడించారు. కొత్త రేషన్ కార్డులు అందిస్తామని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర రైతాంగానికి తీపి కబురు అందించారు. రైతు రుణమాఫీ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటామని తెలిపారు. రైతులను ఒకేసారి రుణవిముక్తులను చేస్తామని స్పష్టం చేశారు. రైతు సమస్యలపై చర్చించి పరిష్కరించి వారి జీవితాల్లో వెలుగులు నింపుతామని చెప్పారు. పంటలకు మద్దతు ధర అందిస్తామని వెల్లడించారు. ఇక రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన విషయం తెలిసిందే. 17 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ 13 సీట్లు గెలుపొందుతామని సీఎం ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఎన్నికల్లో ముగిసిపోవడంతో పాలనపైన దృష్టి సాధిస్తామని వెల్లడించారు.